RC న్యూస్కి స్వాగతం. సేవా కార్యక్రమాలలో ముందు వరుసలో మేమున్నాం అంటూ లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహబంధు రామాయంపేట లయన్స్ జిల్లా గవర్నర్ ఏ అమర్నాథరావు, కృష్ణ సదనం సంస్థ ఈడీ కృష్ణమోహన్ తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ పోలీస్ సర్కిల్ కార్యాలయ ప్రాంగణంలో లయన్స్ జిల్లా గవర్నర్ ఏ అమర్నాథరావు, కృష్ణా సదనం సంస్థ ఈడీ కృష్ణమోహన్, పట్టణ CI వెంకటరాజా గౌడ్, ఎస్ఐ బాలరాజు, జగన్నాథరావు, దామోదర్రావు, జనతా మెస్ శ్రీనివాస్, ఎం దీప్ చంద్ చేతుల మీదుగా వరద బాధితులకు నిత్యావసర సరుకులను అందజేశారు. స్నేహబంద్ లయన్స్ క్లబ్ కృష్ణ సదనం సంయుక్త నిర్వహణలో విపత్తు సమయంలో తాము బీద వర్గాలకు ఇలాంటి ఎన్నో సేవలు అందిస్తున్నట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇలా బాగానే వస్తుంది అబ్బా. ఫోటో.
పసుల రాజు, మోషన్, జీవన్.
జీవ.
ఒక అంతర్జాతీయ సేవా సంస్థ దాదాపు 200 పై దేశాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట్ స్నేహబంధు ఇక్కడ అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల వరదలతో ప్లాన్ చేయడం జరుగుతుంది. అతి త్వరలో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వస్తామని తెలియజేస్తూ thank you.
వచ్చిన వరదల వల్ల చాలామంది ఎఫెక్ట్ అయ్యారు. ఆ వరదల్లో చాలామంది ఇంట్లో పిల్లలకు ముందొచ్చి నిత్యావసర వస్తువులు, మన వస్తువులు, మన చాలామంది వస్తువులు చాలా పాడైపోయినాయి. అదేవిధంగా చాలామంది ఇళ్ళ బయట ఉండే పరిస్థితి ఉంది ఇప్పుడు ప్రస్తుతం. అదేవిధంగా చాలామంది ఇంకా తోచిన సహాయాన్ని మేము వాళ్ళతో పాటు భవిష్యత్తులో చేయాలని సంకల్పిస్తున్నాం. అదేవిధంగా.
మాత్రం ముఖ్యము. దానికి సహకరించిన మా CI గారు వెంకటరాజగౌడ్ గారు మరియు ఎస్ఐ బాలరాజు సార్ గారు మాకు చాలా సహకరించి ఎవరైతే ఆర్థిక ఇబ్బంది స్తోమతకు దిగువ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మాత్రమే సెలెక్ట్ చేసి మా టౌన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా ఏదన్నా సౌకర్యం కానీ అన్ని విధాలా మేము ఆదుకుంటామని ఈ మీ పత్రికా ముఖంగా మనవి చేస్తూ ముగిస్తున్నాం. ఇట్లా ఇట్లా అప్ప.
Sir sir.
చూసేవారు టైం అయిపోయింది.